ఇందులో చమత్కారమైన విషయం ఏమి అంటే, భగవంతుడు అంతటా నిండి ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పానే పాలలో నెయ్యి వలె. ఆయన ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటుంది లింగపురాణం. గడ్డ కడతాడు, గడ్డ కట్టి కిందకి దిగొస్తాడు. ఎందుకు అలా గడ్డ కట్టి కిందకి దిగడం ఆయనకి అవసరం ఏమిటి? అసలు అలా ఒక రూపంతో రావలసిన అవసరం ఏమిటి? అలా ఒక రూపం పుచ్చుకుని వచ్చాడు అనుకోండి, మాంసనేత్రానికి దొరుకుతాడు. ఈ మాంసనేత్రానికి ఎదురుగుండా వచ్చి నించుంటాడు. అప్పుడు ఈ కంటితో చూడొచ్చు ఆయన్ని. ఈ కంటితో చూడడానికి వీలుగా ఆయన వచ్చి కిందకు వచ్చి నించుంటాడు. అప్పుడు మన చేత్తో ఆయన్ని ముట్టుకోవచ్చు, మనం ఆయనకి పెట్టవచ్చు, ఆయన తింటాడు, ఆయన మనకి పెడతాడు, మనం తినచ్చు. ఇది సాధ్యం అవుతుంది. ఈ సాధ్యమైన ప్రక్రియకి అవతార అని పేరు. దానిని అవతారం అంటారు. అంటే ఈశ్వరుడు ఎప్పుడైనా ఈ మాంసనేత్రానికి దొరికేటట్టుగా కిందకు వచ్చేస్తే తారాకి వ్యతిరేక పదం అవతార. అందుకే అవతార అన్న మాటకి మీకు నిఘంటువు చూస్తే క్రిందికి వచ్చుట అని కనపడుతుంది. క్రిందికి వచ్చుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎక్కడో ఉన్నాడనడమే తప్ప ఇక్కడ ఉన్నాడని చూడడానికి వీలు కాని పదార్థం చూడడానికి వీలుగా పైకొచ్చింది. అలా పైకొచ్చి నిలబడితే, ఎదురుగుండా వస్తే అప్పుడు దానికి అవతారము అని పేరు. అసలు అలా రావడం ఎందుకు? అలా రావాలనుకున్నాడు అనుకోండి, ఎందుకు వస్తాడని అడిగింది వేదం. అజాయమానో బహుధా విజాయతే అంది. అంటే అసలు ఆయనకి అలా పుట్టవలసిన అవసరం లేదు, ఆయనకి రావలసిన అవసరం లేనే లేదు. మరి ఎందుకు వస్తాడు అంటే మనందరం పుట్టట్లేదా? అలా ఆయన పుట్టడా? పుట్టడు. మనం ఎందుకు పుడతామంటే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే భగవంతుడు ఈ శరీరాన్ని ఎందుకు ఇస్తాడు అంటే కేవలం పాపం అనుభవించరా అన్నారనుకోండి, డస్సిపోతాడు, అనుభవించలేడు. ఈ శరీరాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తాడు. అన్నీ కష్టాలంటే రండి, దిక్కుమాలిన బతుకు ఉండనండి నేనంటాడు. అందుకని ఏం చేస్తాడు, ఏదో 4 రోజులు బాగా 45 డిగ్రీలు ఎండ కాసి ఓ రోజు సాయంకాలం వానపడింది అనుకోండి, మళ్ళీ అమ్మయ్యా అంటాడు. మళ్ళీ మర్నాడు కాసే 45 డిగ్రీలకి సిద్ధంగా ఉంటాడు. చూడండి, కొన్ని కొన్ని చోట్ల నిజం చెప్పడానికి బాగా పుట్టి కాసిన మంచినీళ్ళు ఇస్తుంటారు. అలా భగవంతుడు ఏం చేస్తాడంటే చేసిన పాపాన్ని పుణ్యాన్ని అనుభవింపచేయడానికి ఒక ఉపకరణం కావాలి. ఆ ఉపకరణం లేకపోతే అనుభవించడం కుదరదు. పాపము పుణ్యము మానసికముగా అనుభవింపబడవు. ముందు ఈ సిద్ధాంతం బాగా ఎరుకలో ఉండాలి.
చాలామంది ఓ మాట అంటుంటారు, ఏమిటోనండి భగవంతుడిని అంత నమ్మాం, మాకు కష్టం వచ్చిందండి అంటారు. కష్టం వస్తుంది, రాకుండా ఉంటే మనుష్య శరీరం ఎందుకు? మనుష్య శరీరం ఉంది అంటే కష్టం వచ్చి తీరుతుంది. ఎందుకు వస్తుంది అంటే ఇందులో ఉన్నాడు అంటే గుర్తు ఏమిటంటే గతంలో చేసుకున్న పాపాన్ని పుణ్యాన్ని కూడా అనుభవించడానికి ఇందులోకి వస్తాడు. కొన్నాళ్ళు సుఖం, కొన్నాళ్ళు దుఃఖం. ఒక రోజులోని పొద్దున్న ఏదో సంతోషం, మధ్యాహ్నం ఏదో బాధ, సాయంకాలం ఏదో మళ్ళీ సంతోషం, మార్చి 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 అనుభవిస్తాడు. ఈ అనుభవించడానికి ఈశ్వరుడిచ్చేటటువంటి ఉపకరణం శరీరం. మళ్ళీ ఈ శరీరాన్ని పెట్టుబడి పెట్టాడు అనుకోండి, దీంతో ఈశ్వర సేవ చేయడం మొదలుపెట్టాడు అనుకోండి, ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి జీవుడికి ఉపకరణం. అందుకే శరీరము తెప్ప, దీన్ని సాధనం చేసుకుంటాడు. ఇందులో భగవంతుడు కిందికి దిగి వచ్చేటటువంటి ప్రక్రియ దేని కొరకు వస్తుంది అంటే కేవలము పరమ భాగవతోత్తములైనటువంటి వారి కోరిక తీర్చడానికి వస్తాడు. అది అసలు ప్రధాన కారణం. సనాతన ధర్మంలో ఈశ్వరుడికి ఎందుకు ఇన్ని రూపాలు ఉంటాయి అని అనుమానం చాలామందికి. ఏదో కొన్ని కొన్ని విశ్వాసాల్లో ఒక్కడే ఉంటాడండి, ఏదో మనకే ఇంతమంది దేవుళ్ళు, ఇన్ని గుళ్ళు, ఇంత గొడవను, ఎందుకంటే ఇంతమంది మనకి ఒకడు ఉంటే సరిపోదా అంటుంటారు. ఉన్నదొక్కడే, ఏకో దేవః, ఒక్కడే ఈశ్వరుడు. ఆ ఒక్క ఈశ్వరుడు ఎందుకు ఇన్ని రూపములను పొందాడు అంటే అంతమంది భాగవతోత్తములు వచ్చారు. పరమ భాగవతోత్తములైనటువంటి వారు, భగవంతుని యందు అపారమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు, మేము ఈశ్వరుణ్ణి ఈ కంటితో చూడడానికి వీలుగా ఈ రూపం పొందాలని అడిగారు. ఒక ఆయనకు ఒక సరదా, చిలక రూపంలో రావాలన్నాడు, వచ్చాడు. ఒక ఆయనకి గుర్రం రూపంలో రావాలని సరదా, గుర్రం రూపంలో వచ్చాడు. ఒక ఆయనకి అది కాదు, ఆడదానిగా రావాలని సరదా, తల్లిగా వచ్చాడు. ఒక ఆయనకి శంఖచక్ర గదా పద్మాలు పట్టుకుని రావాలని సరదా, అలా వచ్చాడు. ఒక ఆయనకి చంద్రరేఖ తల మీద ఉంటే సరదా, అలా వస్తాడు. ఎన్ని రకాలుగానైనా వస్తాడు, అసలంటూ ఉన్నాడు కాబట్టి. అసలు ఆ పదార్థం ఒకటి ఉంటే అది ఎన్ని రూపాలైనా పొందగలదు. ఆ పదార్థమే లేదనుకోండి, అన్ని రూపాలు ఎక్కడి నుంచి పొందుతుంది? భాగవతుల మాట కాదనలేడు. అది భక్తి యొక్క